ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ గుమ్మడికాయ పాయసం. ఇది చేసుకునే ముందు ఇందులో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అయితే మనం తెలుసుకుందాము. గుమ్మడికాయలో ఎన్నో vitamins and minerals, potassium, fibre ఉంటాయన్నమాట. ఇంకా విటమిన్ ఏ అండ్ సి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇందులో బీటా కెరోటిన్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇందువల్ల మనకు క్యాన్సర్ రాకుండా ఉంటుంది, హార్ట్ డిసీజ్ రాకుండా ఉంటుంది, ఇంకా వయసుతో పాటు వచ్చే కండరాల నొప్పులు రాకుండా ఉంటాయి, మెదడు చాలా బాగా పనిచేస్తుంది. పిల్లలు రెగ్యులర్గా పెట్టడం వల్ల జ్ఞాపశక్తి కూడా బాగా డెవలప్ అవుతుంది. ఇంకా అది చెప్పుకుంటూ పోతే చాలా రకాల హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి. వీలైతే దీని గురించి ఒక షార్ట్ వీడియో చేస్తానండి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, అందరికీ యూజ్ అవుతుంది కదా. మరి ఇప్పుడు గుమ్మడికాయ పాయసం ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇందుకోసం నేనైతే పెద్ద కప్పుతో హాఫ్ కప్పు పెసరపప్పు కడిగి నానబెట్టి ఉంచుకున్నాను. నేను గుమ్మడికాయలో సగం గుమ్మడికాయనైతే తీసుకున్నాను అనమాట పాయసం కోసం. తర్వాత దీన్ని పీల్ చేసేసి ఇందులో ఉండే గింజలు తీసేసి, మరీ చిన్న ముక్కలు అవసరం లేదు, పెద్ద ముక్కలైనా పర్వాలేదు, ఈ విధంగా కట్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఈ కుక్కర్లోకి ఇలా గుమ్మడికాయ ముక్కల్ని ఇంకా మనం నానబెట్టుకున్న పెసరపప్పు కూడా అందులో వేసేసి సరిపడా నీళ్లు పోసేసుకోవాలన్నమాట. మూత పెట్టి స్టవ్ పైన పెట్టి 3 విజిల్స్ రానివ్వండి. చాలా మెత్తగా ఉడికిపోతుంది. ఇలా మెత్తగా ఉంటేనే మనకు పాయసం అనేది చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, మనకు చాలా మెత్తగా అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు పప్పు గుత్తితో దీన్ని మెత్తగా మెదుపుకోండి. ఇలా మెదుపుకున్న తర్వాత మనం పెసరపప్పు తీసుకున్న గ్లాస్తో ఫుల్ కప్పు బెల్లం వేసుకోండి. నేనైతే ముక్కాలు కప్పే వేసుకున్నాను. మీకు ఫుల్ కప్ వేసుకుంటే తీపి చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో ఇలాచీ కూడా వేసుకొని బెల్లం కరిగేంత వరకు ఉంచుకొని పక్కన తీసి పెట్టుకోండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ మనం నేతిలో వేయించుకొని అందులో కలుపుకుంటే టేస్టీ టేస్టీ గుమ్మడికాయ పాయసం అయితే రెడీ అనమాట. ఈ గుమ్మడికాయ పాయసాన్ని వేడిగా తిన్నా చల్లగా తిన్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్నప్పటి నుంచి అలవాటు చేయండి పిల్లలకి, వాళ్ళకి గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.